అందరికీ నమస్కారం అండి. ఈసారి వీడియోలో 65 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అక్కినేని నాగేశ్వరరావు గారి రెండు సినిమాల గురించి మాట్లాడుకుందామండి. ఒకటి మహాకవి కాళిదాసు, రెండో చిత్రం పెళ్ళికానుక. ముందుగా మహాకవి కాళిదాసు గురించి. ఈ చిత్రం ఏప్రిల్ 2వ తారీఖు 1960న విడుదలైంది. ఇప్పటికీ 65 సంవత్సరాలు పూర్తి చేసుకుందనమాట. ఈ చిత్రం నిర్మాణం సారణి ప్రొడక్షన్స్ వారు చేశారు. నిర్మాతలు పి సూరిబాబు, కె నాగమణి. దర్శకత్వం కమలాకర్ కామేశ్వరరావు గారు. కథ, సంభాషణలు, పాటలు పింగళి నాగేంద్రరావు గారు. సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు. తర్వాత ఛాయాగ్రహణం అన్నయ్య గారు చేశారండి. తర్వాత ఈ చిత్రం సంస్కృత కవి కాళిదాసు జీవితం ఆధారంగా తీశారు. అక్కినేని నాగేశ్వరరావు గారు ముఖ్య పాత్ర కాళిదాసుగా ఈ చిత్రంలో నటించారు. తర్వాత జూనియర్ శ్రీరంజన్ గారు కథానాయిక. తర్వాత ఎస్వి రంగారావు గారు, సిఎస్ఆర్ ఆంజనేయులు గారు, రేలంగి గారు, రాజ్ సులోచన గారు ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. ఈ చిత్రంలో మొత్తం 9 పాటలు ఉన్నాయి. అందులో మాణిక్యవీణ ముఫ్లాలయంతే, తర్వాత నీకెట్టుందో గాని పిల్ల అన్న పాటలు చాలా పాపులర్ పాటలుగా చెప్పుకోవచ్చు. మిగిలిన పాటలు అన్నీ కూడా సూపర్ హిట్. ఇందులో శాకుంతలం నాటకం కూడా వేశారండి. అది కూడా ఈ మహాకవి కాళిదాసులో చూపిస్తారనమాట. తర్వాత ఈ చిత్ర నిర్మాత సూరిబాబు గారు గాయకుడే కాకుండా స్టేజీ సినిమా నటుడు కూడా ఆయన. 1936లో వచ్చిన ద్రౌపది వస్త్రాపహరణం ఆయన నటించిన మొదటి చిత్రం. అలాగే ఈ నిర్మించిన ఒకే ఒక చిత్రం ఈ మహాకవి కాళిదాసు చిత్రం. ఎక్కడో ఒక ఇంటర్వ్యూలో అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పారు, ఈ చిత్రం తీసినప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల చాలామంది వారు పేమెంట్లు ఇవ్వలేదు, రెమ్యూనరేషన్స్ అని. అలాగే నాగేశ్వరరావు గారికి కూడా వారి పేమెంట్ పూర్తిగా దక్కలేదు ఈ చిత్రానికని చెప్పినట్టు గుర్తు. అదండి ఈ చిత్రం విశేషాలు. ఈ చిత్రం 1960 సంవత్సరంలో ఉత్తమ తెలుగు చిత్రం, రీజనల్ ఉత్తమ చిత్రం తెలుగు చిత్రంగా రాష్ట్రపతి రజత పతకం పొందిందండి. అదో విశేషం. అలాగే మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చే కాళిదాస్ కౌస్తుభం అవార్డ్స్లో ఈ చిత్రానికి అది కూడా దక్కింది. అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ కాళిదాస్ కౌస్తుభం అవార్డును అందుకున్నారు. ఈ అక్కినేని గారు నటించిన ఈ చిత్రం ఒక కేంద్రంలో 100 రోజులు ఆడింది. అంటే అబోవ్ యావరేజ్గానే చెప్పుకోవచ్చు ఈ సినిమా అనమాట. అదండి అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన మహాకవి కాళిదాస్ చిత్రం విశేషాలు. ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం వీనస్ పిక్చర్స్ వారిది వచ్చిన చిత్రం పెళ్ళికానుక చిత్రం. ఈ చిత్రం అదే సంవత్సరం అంటే 1960లోనే 22 ఏప్రిల్ను విడుదలైందండి. అలా నేటితో ఈ సినిమా 60 సంవత్సరాలు పూర్తి చేసుకుందనమాట. ఇకపోతే ఈ చిత్రానికి మూలకథ ఆధారం ఏంటంటే కళ్యాణ పర్సు అనే తమిళ చిత్రం. అది 1959లో వచ్చింది. ఆ చిత్రం ఆధారంగా వీనస్ పిక్చర్స్ వారు ఈ చిత్రాన్ని నిర్మించారు. నిర్మాతలు ఎస్ కృష్ణమూర్తి, గోవిందరాజన్ గారు, సివి శ్రీధర్ గారు నిర్మాతలు. కథ, దర్శకత్వం, స్క్రీన్ ప్లే సివి శ్రీధర్ గారిదండి. తర్వాత సంగీతం ఈ చిత్రానికి విశేషం ఏఎం రాజా గారు సమకూర్చారు. ఛాయాగ్రహణం విన్సెంట్ గారిది. తర్వాత మాటలు ఈ చిత్రానికి ఆచార్య ఆత్రేయ గారు అందించారండి. తర్వాత ఈ చిత్రం ముక్కోణపు ప్రేమ కథా చిత్రంగా చెప్పుకోవచ్చు. అక్కినేని నాగేశ్వరరావు గారు, బి సరోజాదేవి గారు, కృష్ణకుమారి గారు ముఖ్య పాత్రధారులు అన్నమాట. జగ్గయ్య గారు, గుమ్మడి గారు, రేలంగి గారు, గిరిజ గారు ఇతర పాత్రధారులు ఈ చిత్రంలో. కళ్యాణ పరుసు తమిళ చిత్రం ఆధారంగా తీశారని చెప్పుకున్నాం కదా. ఆ కళ్యాణ పరుసులో తెలుగులో జగ్గయ్య గారు వేసిన పాత్రని తమిళంలో అక్కినేని నాగేశ్వరరావు గారు పోషించారు. అది కూడా ఒక విశేషం. ఇకపోతే ఈ చిత్రంలో పాత్రలు భాస్కర్ అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్ర, వాసంతి సరోజాదేవి గారి పాత్ర, తర్వాత గీత కృష్ణకుమార్ గారి పాత్ర. ఈ గీత ఏమో వాసంతి గారికి అక్క అనమాట. అంటే వాసంతి గీత అక్క చెల్లెలు. భాస్కర్ వాసంతి ప్రేమించుకుంటారు. కానీ అతని అక్క కోసం వాసంతి తన ప్రేమను త్యాగం చేస్తుంది. అలా భాస్కర్కి గీతకి పెళ్లి జరుగుతుంది. వాళ్ళకు కుమారుడు కూడా కలుగుతాడు. కానీ అనుకోకుండా గీత మరణిస్తుంది అనమాట. అప్పుడు భాస్కర్ ఏం చేయాలో తోచక ఆ పిల్లాన్ని పెంచుతూ ఉంటాడు. ఈలోగా వాసంతి తను పనిచేసే ఆఫీస్లోని తన బాస్ని రఘు, ఆ పాత్ర జగ్గయ్య గారు వేశారు, అతనితో పెళ్లి చేసుకుంటుంది. ఆ పెళ్లి సమయంలో భాస్కర్ తన కుమారుడిని తీసుకెళ్ళి అక్కడ వదిలేసి తను వెళ్ళిపోతాడనమాట. అది చిత్రకథ. చిత్రం ఎండింగ్ దాంతో జరుగుతుంది. అందుకని చెప్పేసి ఈ చిత్రానికి పెళ్లి కానుక అని పేరు పెట్టినట్టున్నారు. కుర్రాడిని తీసుకెళ్ళి పెళ్లి సమయంలో తన మరదలకు అప్పచెప్పేస్తాడు హీరో అనమాట. అదండి విశేషం ఈ చిత్ర విశేషాలు. తర్వాత ఈ చిత్రంలో ఇంకో విశేషం ఏంటంటే పాటలన్నీ సూపర్ హిట్. ఏఎం రాజా గారు బ్రహ్మాండమైన సంగీతం ఇచ్చారు ఈ చిత్రానికి. అక్కినేని నాగేశ్వరరావు గారికి ఈ చిత్రంలో ఏఎం రాజా గారు పాడారు. తర్వాత 7 పాటలు ఉన్నాయి మొత్తం పాటలు. అందులో ముఖ్యంగా వాడుకుమార్ చదివేలా నన్ను వేడుక చేసేది వేలా అనే పాట, కన్నులతో పలవరించు మలుపులు అనే పాట, తర్వాత ఆడే పాడే పసివాడ అనే పాట. ఆడే పాడే పసివాడ పాట ప్యాథోస్లోనే ఉంటుంది. ఒకటి అది మంచి పాట కూడా, అంటే సంతోషమైన కూడా పాట ఉంటుంది అనమాట. ఈ పాటలన్నీ సూపర్ హిట్ సాంగ్స్ ఈ చిత్రంలో అండి. అది విశేషం ఈ చిత్రానికి అనమాట. అలాగే ఈ చెప్పుకున్నాం కదా, ఈ చిత్రం పెళ్ళికానుక చిత్రం గురించి చెప్పుకుంటే ఈ చిత్రం సూపర్ హిట్ చిత్రం అండి. 1960లో అక్కినేని నాగేశ్వరరావు గారికి సూపర్ హిట్ చిత్రంగా నిలిచింది. 16 కేంద్రాలకు పైగా 100 రోజులు ఆడింది. తర్వాత ఒక కేంద్రంలో 25 వారాలు అంటే రజతోత్సవం కూడా చేసుకుంది. అది విశేషం అండి ఈ చిత్రం గురించి. ఈ రెండు చిత్రాల గురించి 65 సంవత్సరాలు పూర్తి చేసుకున్న అక్కినేని నాగేశ్వరరావు గారి మహాకవి కాళిదాసు, తర్వాత పెళ్లి కానుక చిత్ర విశేషాలు ఇవ్వండి. మళ్ళీ ఇంకో వీడియోలో మరికొన్ని విశేషాలతో, మరికొన్ని సినిమాల విశేషాలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.